చిన్న కృష్ణుణ్ణి ఈరోజు కృష్ణుల్లాగా అంత ముద్దుగా ఎలా తయారు చేసామనేది ఈ వీడియోలో ఉంటుందండి. అందరూ కృష్ణుల్లాగా పిల్లల్ని తయారు చేయాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి చిన్న చిన్న టిప్స్తో పాటు నేను ఆ ప్రోడక్ట్స్ అన్ని ఎక్కడ కొనుక్కున్నాను అనేది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ముందుగా మా నాయనకైతే స్నానం చేపించి కాళ్ళకి చేతులకి పారాణి పెట్టడం అయితే స్టార్ట్ చేసింది. వాడు బుద్ధిగా పారాణి పెట్టించుకోవాలంటే టీవీలో అయితే డోరా పెట్టేశాను, అది చూస్తూ వాడైతే పారాణి పెట్టించుకుంటున్నాడు.
తీరా.
హాయ్ అండి అందరికీ, ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి మీషో నుంచి అయితే కృష్ణా kit అయితే ఆర్డర్ పెట్టామండి. ఇంక ఈ కృష్ణా kit వేసి మా నైనుని అయితే కృష్ణుల్లాగా తయారు చేయాలి.
సూపర్ హీరోనా చేయనొద్దా?
దాంట్లో అయితే ఇది ఇలాగా ప్యాంట్ అయితే వచ్చిందండి. ఇదైతే చాలా బాగుంది, క్లాత్ కూడా క్వాలిటీ, కలరు మొత్తం ఇది వచ్చింది.
మనోజ్
ఇంక దీని తర్వాత ఏమేమి వచ్చాయంటే ఇదండి ముత్యాల దండ, పెద్దది ముత్యాల దండ అయితే వచ్చింది. దాని తర్వాత ఫ్లూటు, అలాగే నడుము కట్టేదన్నమాట. ఇది కూడా చాలా బాగుంది అసలు.
ఇది కూడా రూట్.
చేతికి వంకీలు అటు సైడ్ ఇటు సైడ్ చేతికి కట్టేదానికి. తర్వాత నెమిలి, అలాగే కమ్మలు, ఆ తర్వాత కిరీటము, అలాగే పైట, రెడ్ కలర్ పైట వచ్చింది, బ్రైట్ కలర్, చాలా బాగుంది. ఇవన్నీ వేసి మా చిన్ని కృష్ణయ్యని కృష్ణుల్లాగా అయితే చేయాలి. ఇదండి చేతులకి పారాన్ని అయితే పెట్టుకుంటా ఉన్నాడు అనమాట.
నైన్ టీవీ పెట్టు. నైని
పారాన్ని అయిపోతే ఇంకా కృష్ణుల్లాగా రెడీ అయిపోతాడు.
నైని టీవీ పెట్టి నెట్
అదే చేతికి కూడా పెట్టుకున్నాడు అనమాట.
వదిలే, నెట్ రిమోట్ లేదుగా, కనపలేదా?
ఇంకైతే వీడిని మనం కృష్ణుల్లాగా ఇంకా నేనైతే నైనుని కృష్ణలాగా అయితే రెడీ చేసేస్తున్నానండి.
వదిలే.
మీకు ఎవరికైనా లింక్ కావాలంటే కింద కమెంట్ పెడితే మీషో లింక్ అయితే నేను కింద అయితే ఇచ్చేస్తానండి. ఇంక ఫస్ట్ అయితే ప్యాంట్ వేసేసి తర్వాత ముత్యాల దండ వేసాను. అది వేయంగానే మంచి కళ వచ్చేసిందండి మా నైనుకైతే. ఎంత బుద్ధిగా రెడీ అయ్యాడో అసలు, అస్సలు ఏడ్చలేదు, కదలలేదు, ఏమనలేదు. గమ్ముని నేను వేసిందంతా వేయించుకుంటూ ఎట్లా తిరగమంటే అట్లా తిరుగుతూ మంచిగా స్మైల్ ఇస్తూ అయితే రెడీ అయిపోయాడు. అంత బాగుందిలే అనుకుంటూ ఉండేసరికి లాస్ట్లో చూడండి మీకే తెలుస్తుంది. చూడండి ఇలా మొత్తం అయితే రెడీ చేసేస్తూ ఉన్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. నేను మా నాని బయటికి వెళ్ళాల్సి ఉండిందండి, అందుకే పొద్దున్నే అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేపించేసి మంచిగా ఫోటోలు వీడియోలు తీసేసుకుందామని నైనునైతే రెడీ చేసేస్తూ ఉన్నాను నేను.
నైని పోయి ఆ డోర్ వేసి ఆ రూమ్ రూమ్ డోర్.
ఇంకా మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత అయితే సామ్లా అయితే మంచిగా బొట్లు పెట్టేస్తుంది. బొట్లు కూడా చూడండి ఎంత మంచిగా స్మైల్ ఇస్తూ పెట్టించుకుంటున్నాడో, అసలు ఏడవకుండా. మిగతా ముగ్గురు అయితే భలే అల్లరి చేశారండి ఇలా రెడీ అవ్వడానికి. వాళ్ళ ఫోటోలు కూడా నేను పైన ఇస్తాను, ఒకసారి చూసేయండి. లాస్ట్లో మా ఇంట్లో చిన్ని కృష్ణయ్యకి నైను కూడా ఫోటోలు తీయాలి అనేసి ఇలా అయితే రెడీ చేసాము. చూడండి ఎంత మంచిగా స్మైల్. ఇంకా లాస్ట్కి అయితే ఇలా రెడీ చేసిన తర్వాత ఇంక వెంటనే ఏడుపు స్టార్ట్ చేశాడండి.
లిటిల్ కృష్ణకి ఏడుపు తన్నుకొస్తుంది.
అస్సలు ఫోటోలు తీయలేదు, వీడియో తీయలేదు. ఇంక ఏడవడం స్టార్ట్ చేశాడు, వద్దు తీసేయమని. ఇంకా గబగబా అలాగే ఎలాగోలాగా చెప్పి చాక్లెట్ అది ఇది అని కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకొని ఇంకా అదంతా తీసేసామన్నమాట. మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నైను
మా చిన్న కృష్ణయ్య మీకు ఎలా అనిపించాడు అనేది కమెంట్ చేయండి.
గుండు గుండు బాబు గుండు బాబు.
భలే ఫోజ్ ఇచ్చాడు కదా. బాయ్.